మాత్రే నమః. శుక్రవారపు లక్ష్మి రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోని పూజింతుమమ్మా. శుక్రవారపు లక్ష్మి రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతుమమ్మా. ఆదిలక్ష్మి నిన్ను స్మరించు వేళ, ఆదిలక్ష్మి నిన్ను స్మరించు వేళ భక్తి జ్ఞానములిచ్చి దీవించవమ్మా. శుక్రవారపు లక్ష్మి రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతుమమ్మా. శౌరి పట్టపురాణి శ్రీలక్ష్మివమ్మ, సకల సంపదలిచ్చి మమ్మేలవమ్మ. శౌరి పట్టపురాణి శ్రీలక్ష్మివమ్మ, సకల సంపదలిచ్చి మమ్మేలవమ్మ. ఆనందదాయిని మము బ్రోవమమ్మ, ఆనందదాయిని మము బ్రోవమమ్మ. కరుణించి కాపాడు శ్రీలక్ష్మీదేవి. శుక్రవారపు లక్ష్మి రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతుమమ్మా. చక్కని వెలుగులో నిన్ను జూతుమమ్మ, ఆదిలక్ష్మి నిన్ను అర్చింతుమమ్మ. చక్కని వెలుగులో నిన్ను జూతుమమ్మ, ఆదిలక్ష్మి నిన్ను.